అది దెయ్యమా లేక అదృశ్య శక్తా?
కాకినాడ జిల్లా కాండ్రకోటలో ఓ వ్యక్తి అలజడి సృష్టిస్తున్నాడు. వింత ఆకారంలో కనిపిస్తూ జనాన్ని తెగ భయపెడుతున్నాడు.
పరిగెట్టుకెళ్తున్నారు మాయమైపోడు.
ఆయన మేడ మంచి, ఈడ మేడ మంచి, ఈ మేడ మంచి, మరి ఆ మేడ మీద.
సార్, చూసాను, ఉన్నది పరిగెట్టుకుని వస్తానండి.
నేను చూశానండి, కళ్ళారా నేను చూశానండి. అతి భయంకరంగా ఉన్నదండి మనిషి.
అండ్ ఈ ప్రాబ్లం ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, ఆ వచ్చి అతను ఎక్కడి నుంచి వస్తున్నాడు తెలుసుకుందాం అని చెప్పేసి ఈ గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాను.
కాండ్రకోట గ్రామంలో ప్రధానంగా మనం విజువల్స్లో చూపిస్తున్న చూస్తున్నటువంటి ఈ కోటేశ్వర స్వామి వారి దేవస్థానం. ఈ దేవస్థానం చుట్టూ
ఈ వీడియో చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు మీరు చూసిన వీడియోలు రెండు నెలల క్రితం కాండ్రకోట గ్రామస్తులందరికీ కంటి మీద కునుకు లేకుండా చేసిన అదృశ్య శక్త లేక మరింకేదైనా అనుకోండి. ఆ సందర్భంలో ప్రముఖ న్యూస్ ఛానల్స్, యూట్యూబర్స్ చిత్రీకరించిన వీడియోలను మీకు చూపించడం జరిగింది. అలాంటి కాండ్రకోటలో ఈ విచిత్ర సంఘటనలకు కేంద్ర బిందువుగా చూపించిన కాండ్రకోట కోటేశ్వర స్వామివారి ఆలయానికి నేను వెళ్తున్నాను. నేను మాత్రమే కాదు, నా ఫ్యామిలీని కూడా తీసుకువెళ్తున్నాను. ఎందుకంటే కాండ్రకోటలో ఉన్న కోటేశ్వర స్వామివారు బ్రహ్మసూత్ర శివలింగ రూపంలో ఉన్న మహిమాన్విత స్వామివారు. అట్లాంటి అందమైన ఆలయానికి అక్కడే అంతా మొదలైంది అనే మాట నాకెందుకో నచ్చలేదు. అది నేను అంగీకరించను కూడా. మీరు కూడా వచ్చి బ్రహ్మసూత్ర శివలింగ రూపంలో ఉన్న ఆ మహాశివుడిని దర్శించుకోవాలని కోటేశ్వర స్వామివారి ఆలయాన్ని ప్రతి అణువణువు మీకు చూపించబోతున్నాను. ఇది ఆలయం యొక్క ఎంట్రన్స్. ఇక్కడ కుడివైపుగా పెద్ద నందీశ్వరుని విగ్రహం ఉంది. నందీశ్వరుని విగ్రహం వెనుక శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారి చిన్న ఆలయం ఉంది. ఈ ఆలయంలో వీరబ్రహ్మేంద్ర స్వామివారు, గోవిందమ్మ, సిద్ధయ్య, వీరనారాయణమ్మ విగ్రహాలను మనం చూడవచ్చు. ఆలయ ప్రధాన ద్వారం నుండి లోపలికి వెళ్ళాక చాలా విశాలంగా, చాలా ప్రశాంతంగా ఉన్న వాతావరణం మనకు కనిపిస్తుంది. ఈ శివాలయంలోని శివలింగం బ్రహ్మసూత్రంతో ఉంటుంది. ఇలాంటి శివాలయాలు అరుదుగా ఉంటాయి. మన పురాణాల ప్రకారం బ్రహ్మసూత్రంతో ఉన్న శివలింగాన్ని దర్శిస్తే వెయ్యి శివాలయాలకు వెళ్ళిన పుణ్యం ఈ ఒక్క బ్రహ్మసూత్ర శివలింగంతో వస్తుందని అంటారు. అలాంటి శివాలయాన్నే మనం ఇప్పుడు చూస్తున్నాం. పదండి, అలా ముందుకు నడుచుకుంటూ వెళుతూ ఈ ఆలయ పరిసరాల్లో ఇంకా ఏమున్నాయో చూద్దాం. ఆలయానికి కుడివైపుగా దక్షిణ ప్రాంతంలో ఏర్పాటు చేసిన పంచముఖ వినాయక స్వామివారి విగ్రహం మనం చూస్తున్నాం.
వినాయక స్వామివారికి ప్రక్కగా తపోముద్రలో ఉన్న మహాశివుని విగ్రహం ఏర్పాటు చేశారు. అలా కొంచెం ప్రక్కగా వెళితే కుమార స్వామివారి విగ్రహం ఉంది. ఈ దేవతామూర్తుల విగ్రహాలను శిల్పులు ఎంత చక్కగా రూపొందించారో కదా. కుమార స్వామివారి విగ్రహం దాటి ప్రక్కకు వెళితే కామాక్షి అమ్మవారి విగ్రహం ఉంది. ఈ చెట్టును చూస్తున్నారు కదా, ఇదే నాగమల్లి చెట్టు. ఈ చెట్టుకు పూసిన పువ్వులతోనే శివలింగానికి పూజలు చేస్తారు. ఆలయానికి ఎడమవైపుగా శ్రీ ఆంజనేయ స్వామివారి విగ్రహం ఉంది. ఆంజనేయ స్వామివారి విగ్రహాన్ని దాటి కొంచెం ముందుకు వెళితే ఉత్తరం వైపు నవగ్రహాల యొక్క విగ్రహాలు ఉన్నాయి. ఈ విగ్రహాలను చూస్తేనే మనకు అర్థమవుతుంది ఈ ఆలయం ఎంత పురాతనమైందో. ఆలయానికి ఉత్తరం వైపు ఒక చిన్న ద్వారం ఉంది. పదండి, అటువైపు ఏముందో చూద్దాం. అబ్బా, ఈ కొబ్బరి చెట్లు ప్రక్కగా ఉన్న దారి చాలా అందంగా ఉంది. తిరిగి ఆలయం లోపలికి వచ్చాక పురాతనమైన చాలా పెద్ద రావి చెట్టును మనం చూస్తున్నాం. దాని క్రింద నాగేంద్ర స్వామివారి విగ్రహాలను ఏర్పాటు చేశారు.
ఇదైతే ఒకవైపుగా అలివేలు మంగ అమ్మవారు, మరోవైపుగా వెంకటేశ్వర స్వామివారి విగ్రహాలు ఉండేలా ఏర్పాటు చేశారు. ఆ ప్రక్కనే రాధాకృష్ణుల విగ్రహాలు ఎంతో రమణీయంగా ఉన్నాయి కదా.
ఫొటోస్ ఎంత ఓల్డ్ అయినా సరే చాలా బాగున్నాయి ఫొటోస్.
విగ్రహాలు
భలే ఉన్నాయి. అండ్ లైక్ this గోవిందుడు అనమాట. అవునండి, ఓల్డ్ విగ్రహాలు ఇవన్నీ ఎంత బాగున్నాయో. ఇక్కడ దేవుళ్ళు కూడా ఉన్నాయి. నెక్స్ట్ వెళ్దాం.
ఆలయానికి ప్రక్కగా దత్తాత్రేయ స్వామివారి విగ్రహం పెట్టారు. ఇదే ప్రధాన ఆలయం. మేము వచ్చేటప్పటికీ ఆలయ ద్వారాలు మూసి ఉండటం వలన బయట నుండి చూపిస్తున్నాను. తరువాత ఆలయ తలుపులు తెరవడంతో శ్రీ కోటేశ్వర స్వామివారి దివ్య దర్శనం జరిగింది. చూశారు కదా, స్వామివారు అమ్మవారు ఎంత శోభాయమానంగా ఉన్నారో. ఇందాక చెప్పాను కదా, బయట ఉన్న నాగమల్లి చెట్టుకు ఉన్న పుష్పాలతో శివలింగానికి పూజలు చేస్తారని. చూడండి, ఆ పుష్పాలను శివలింగానికి ఎంత అందంగా అలంకరించారో మీకు క్లియర్గా చూపిస్తున్నాను. బ్రహ్మసూత్రం అంటే ఏమిటో చూడండి. అదిగో శివలింగానికి గీతలు ఉన్నాయి చూశారు కదా, అదే బ్రహ్మసూత్రం. ఈ శివలింగ దర్శనం ద్వారా వేయి శివాలయాలకు వెళ్ళిన పుణ్యం మీకు కూడా కలగాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.
ఇప్పుడు ఆలయం యొక్క వెనుక భాగం ఎలా ఉందో చూద్దాం పదండి. శివాలయం యొక్క వెనుక భాగంలో చిన్న స్ఫటికలింగాన్ని ఏర్పాటు చేశారు. ఎదురుగా చిన్న నంది ఉంది. చిన్న స్ఫటికలింగం, చిన్న నంది చాలా బాగుంది కదా.
నేను కష్టపడి ఆ పువ్వు సంపాదింతే మీ అమ్మాయి తీసుకొని పాడు చేసింది.
ఉమ్, ఉమ్. ఏం చేసింది?
ఇంకా రేకలు ఓడగొట్టేసింది. అది ఇలా ఉంటుంది, నాగ పుష్పం అని ఉంటుంది.
ఆహా.
ఎక్కడ ఉన్నాయి?
ఇదేంటంటే అత్యంత పురాతనమైన బావి. ఇప్పుడైతే ఇది వాడకంలో లేదు.
చూశారు కదా ఫ్రెండ్స్, శ్రీ కోటేశ్వర స్వామివారి ఆలయం పచ్చని ప్రకృతి రమణీయతతో ఎంత ఆహ్లాదంగా ఉందో. కేవలం రెండు నెలల క్రితం ఈ కాండ్రకోట శివాలయం దగ్గర విచిత్ర సంఘటనలు జరిగాయంటూ వచ్చిన వార్తలను మనం సోషల్ మీడియాలో అలాగే న్యూస్ ఛానల్స్ లో కూడా చూశాం కదా. అవి ఎంతవరకు నిజమో అబద్ధమో నాకైతే తెలియదు గాని నా పర్సనల్ ఫీలింగ్ అయితే అత్యంత ఆధ్యాత్మిక భావన, భక్తి నాలో కలిగింది అనడానికి సందేహమే లేదు. మీరు కూడా మీ కుటుంబ సభ్యులతో ఈ పుణ్యక్షేత్రానికి వచ్చి శ్రీ కోటేశ్వర స్వామివారిని దర్శించుకుంటారనే ఉద్దేశ్యంతో మాత్రమే ఈ వీడియో చేయడం జరిగింది. ఇక ఆలయ చరిత్రలోకి వెళితే పూర్వం కానుడు అనే మహారాజు ఈ పరిసర ప్రాంతాన్నంతా పాలించేవాడట. మహారాజు గారు ఇక్కడ కోటగోడను నిర్మించమని ఆదేశించారట. ఆయన ఆదేశంతో కోట యొక్క గోడను నిర్మిస్తుండగా అది ఎన్నిసార్లు నిర్మించినా మళ్లీ మళ్లీ పడిపోతూ ఉందట. అప్పుడు మహారాజు గారికి తెలియజేయగా ఆయన వచ్చి పరిశీలించి అసలు క్రిందన ఏముంది ఒకసారి తవ్వి చూడండి అన్నాడట. అక్కడ పనిచేస్తున్న వారంతా క్రిందన తవ్వి చూడగా శివలింగం బయటపడింది. అదే ఈ కోటేశ్వర స్వామివారి శివలింగం. ఆ శివలింగానికి గుడి కట్టి ఇక్కడ ఏర్పాటు చేశారు మహారాజు గారు. మొత్తానికి కాండ్రకోట కోటేశ్వర స్వామివారి ఆలయాన్ని దర్శించుకున్నాం. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో రాయండి. నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు కూడా షేర్ చేయండి.